హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం అయితే మనం అగైన్ మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన sri krishna sarees అండి. షాప్ నెంబర్ వచ్చి మీకు డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. ఇక్కడ మీరు చాలా క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు అండి. ఏ బ్లాక్లోకి వచ్చేస్తే మన చక్కగా ఇట్లా డెకరేట్ చేస్తూ శ్రీకృష్ణుడి బొమ్మలతో చాలా అందంగా అయితే కనిపిస్తుంది అనమాట. మన sri krishna sarees అనేది షాప్ సైజ్ అయితే చిన్నగా ఉన్నా కూడా కలెక్షన్ అయితే చాలా చాలా హెవీ హెవీ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి మీకు కట్స్లో కానీ ఫుల్స్లో కానీ. సో చాలా కలెక్షన్స్ అనమాట. ఇగో ఇక్కడ కూడా హ్యాంగ్ చేశారు. అంటే మనకి బెంగాల్ కాటన్ సారీస్ కానీ, ఇట్లా మనకి ప్యూర్ డోలా సారీస్ కావాలన్నా, పట్టు సారీస్, కృష్ణ పట్టు సారీస్, అన్ని అన్ని రకాల చీరలు కూడా వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి. సో చాలా బాగుంటాయి. That with reasonable prices కూడా ఇస్తుంటారు. ఇగో ఇక్కడ అయితే కస్టమర్స్ అయితే ఇక్కడ మనకి ఆఫ్లైన్లో వచ్చి తీసుకుంటూనే ఉంటారు. సో ఈ వీటికి ఇయే ఇగో ఇట్లా అనమాట. ఇలా చూసేసుకోండి. ఓకే, సో రాము గారు వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం అయితే ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఒకటి ఓపెన్ చేస్తున్నారు. యాక్చువల్గా అయితే ఓపెన్ కానీ చెకింగ్ కానీ ఏమీ లేదు. ఇలా బాగుంది, మంచి షైనింగ్తో అయితే ఇచ్చేస్తున్నారు.
ఓకేనా?
సో నిన్న షేర్ చేసిన కలెక్షన్ అండి, నిజంగా చాలా బాగున్నాయి ఇవైతే.
అది అలాగా ఏం లేదు, ఇంట్లో కూర్చుంటాను, ఓపెన్ చేసుకోండి.
సో డైరెక్ట్గా వచ్చి కూడా తీసుకోవచ్చు, వస్తే వచ్చే లేదా లేదని కూడా అయితే మెన్షన్ చేస్తున్నారు.
మన ఇష్టం పక్కన పెట్టుకోండి.
ఈ విధంగా ఇవన్నీ కూడా ఏంటంటే వీళ్ళు ఆఫ్లైన్లోనే అక్కడ వాళ్ళు కొరియర్స్లోని కూడా అయితే ఉన్నారు.
సీరియల్ అనుకోండి, వన్ థౌసండ్ యాభై వేలు అనుకోండి, పదిహేను వేలు
సో డ్యామేజ్ కాబట్టి మనం ఈ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాం అని చెప్పారు. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బల్క్లో కానీ సింగిల్స్ అయినా ఎలా అయినా తీసుకోండి. అలాగే వైట్ స్పెషల్స్ కూడా అయితే ఉన్నాయి. సో ఇలా కావాల్సిన వాళ్ళు కూడా హ్యాపీగా అయితే పింక్ చేసుకోండి. అండ్ ఇక్కడ కూడా మీరు చూసుకున్నట్లయితే మనకి ఇట్లా different different type of saris collection అయితే ఉంటాయి. అట్లాగే జెంట్స్ ఇన్నర్ వేర్ కలెక్షన్ కూడా ఉంది. కావాల్సిన వాళ్ళు అయితే పింక్ చేసేసుకోండి. ఇక్కడ బల్క్ టు బల్క్ మనకి దుపటాస్ కానీ ఫ్యాబ్రిక్స్ కానీ ఇక్కడ అయితే ఇగో ఇట్లా అయితేనే ఉంటాయి. ఇటు చక్క డ్రెస్సెస్ కలెక్షన్ కూడా అనమాట. ఏ టు జెడ్ కలెక్షన్ మనకి ఇక్కడ sri krishna sarees వాళ్ళ దగ్గర అయితే మీకు అవైలబిలిటీ ఉంటుంది. సో వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివిధ రకాల చీరలు మాత్రమే కాదండి, చక్కగా ఇక్కడ రోజు కూడా శ్రీకృష్ణుని అందంగా రెడీ చేసి వచ్చే వాళ్ళ కోసం ఇక్కడ కూడా మనకి ఫ్రూట్స్ అవి ప్రసాదాలు కూడా పెట్టేస్తున్నారు మన రాము గారు. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, చక్కగా నెమలి పింఛాలు కూడా పెట్టారనమాట. ఎగ్జాక్ట్గా శ్రీకృష్ణుడి కిందన అక్కడ కూడా నిజంగా కృష్ణ సారీస్కి తగినట్టుగా ఇక్కడ మనకి ఏంటంటే మంచిగా కృష్ణుడి ఫొటోస్ కూడా అది పెట్టి రోజు కూడా చక్కగా ఈ విధంగా పూజలు అది కూడా అయితే చేస్తూ ఉంటారు. ఉండండి ఒకసారి అక్కడ సర్దేసుకుంటున్నారు. సర్దేసి ఇక్కడ మనకి ముందునైతే పెట్టారు, చూద్దాం. ఉన్న ప్లేస్ని అడ్జస్ట్ చేసేసుకుంటున్నారు. ఓకే, ఏంటి సార్? ఉండండి ఇంకా మాట్లాడలేదు.
హ్యాండ్స్ ఇది
జూమ్ చేస్తున్నాను.
నెక్కు
ఓకే.
బా ఇది కింద బార్డర్ వస్తుంది.
హ్మ్. హ్మ్. ఎంబ్రాయిడరీగా వస్తుంది.
టెన్షన్ లేకుండా ముందుగా రేటు చెప్పేస్తుంది, ఖాళీ లేదు కాబట్టి.
హ్మ్. చెప్పండి. ఓకే.
లేదైతే లాగేవాడిని, లాగట్లేదు అందుకని.
ఓకే. <chuckles> హ్మ్.
అవతల కస్టమర్ చాలా మంది ఉన్నారు ఇంకా.
అవును.
ఇది ప్యూర్ డ్రెస్సులు అండి ఇవన్నీ, ఒరిజినల్ నెలీను.
హ్మ్.
ఇది దీనికి ఏమంటారు క్లాత్ని?
ఓకే. అంటే ఫ్యాబ్రిక్ ఏంటి అంటే ఇప్పుడు మనకి ట్రెండింగ్ క్యాప్సుల్ ఉంది, రయాన్ ఉంది. సో హాఫ్ పట్టు స్టైల్ కూడా అయితే వస్తున్నాయి విత్ హెవీ. ఓ సార్ రాము గారు ఒకసారి యోక్ పట్టు కొంచెం ఇట్లా పైకి పట్టుకోరా, జూమ్ ఇన్ చేస్తాను ఒకసారి. ఆ, కొంచెం. సో చూడండి యోక్ పార్ట్ కూడా ఒక్కసారి నేను జూమ్ ఇన్ చేస్తున్నాను. ఒక ఫుల్ హెవీ వర్క్ అన్నమాట. ఓకే, సో చాలా బాగుంది కలెక్షన్ అయితే మనకి.
యాక్చువల్గా అయితే
ఉమ్. ఆలోచిస్తున్నాను నేను.
ఇలాంటి రకాలు ఎన్నేం చెప్పగలుగుతాను పేర్లు, కానీ నాకు తెలియదు ఈ పేర్లు, నాకు తెలియదు.
ఉమ్. ఓకే, డ్రె అందుకే కామ్గా కూర్చుండిపోయారు. Okay sir.
Three piece set ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ ఐటమ్ అని చెప్పండి.
అదిగో వెనకాతల వాళ్ళ ఉన్నారు సైన్యం. సో రెడీగా ఇచ్చేస్తుంది అనమాట సార్కి చక్కగాన. త్రీ పీస్ సెట్ అండి, రెడీ టు బై కలెక్షన్. చాలా బాగున్నాయి అన్నీ కూడా మనకి. సో క్యాప్సూల్ రయాన్, ఇదిగో దుపట్టా కూడా మనకి మంచి డిజిటల్ విత్ బ్రొకేట్ బార్డర్ వస్తుంది, జరీ స్టైల్.
పండగ నాలుగు రోజులే ఉంది కదా,
అవును సార్.
లేని వాళ్ళు చాలామంది ఉంటారు, బడ్జెట్ ఎక్కువ కొనలేరు.
ఉమ్. ఉమ్.
కానీ పండగ నిరాశ పడకూడదు చెల్లెళ్ళు అక్కలు కానీ.
ఉమ్.
అందుకే నేను తెప్పించా.
ఓకే.
కేవలం మూడు వందల పీసులు వచ్చింది.
ఉమ్.
మార్కెట్లో పద్దెనిమిది వందల యాభై రూపాయలు విలువ గల డ్రెస్సు నేను ఇచ్చేది మీకోసము ఆరు వందల రూపాయలు హోల్సేల్.
ఉమ్. ఉమ్.
పై పై తీసుకోవాలి, లేదు ఒకటి కావాలంటే ఏడు వందలకి ఇస్తున్నా.
ఉమ్. ఓకే.
వాయిస్ పోయి అనుకోకండి, నిన్న ఒకళ్ళు నన్ను పిండారు,
పిండారా? ఓకే. హోల్సేలర్స్.
పిండారు పిండగానే వాయిస్ వాళ్ళు కాల్ కాపీ చెప్పి వాయిస్ కూడా ఓకేనా.
హుహు. ఓకే సార్. ఓకే. సో ఆరు వందలు.
స్మాల్ మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
హుహు. ఓకే.
ఎందుకంటే మరి పద్దెనిమిది వందల యాభై రూపాయలు ఖరీద్ది మీకు ఆరు వందలు హోల్సేల్కి ఇస్తున్నా అంటే, ప్లస్ సింగిల్ కావాలంటే ఏడు వందలకి ఇస్తున్నా కాబట్టి కొంచెం అనుకోండి మీరు.
హ్మ్. హ్మ్. ఓకే.
నాకు తెలిసి ఉండదు, ఒకవేళ వచ్చినా ఇబ్బంది ప్రాబ్లం ఏమి ఉండదు.
హ్మ్. ఓకే. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా కలెక్షన్ అండి. ఎక్కడైనా వస్తే స్మాల్ మిస్టేక్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు చెప్పలేం, కానీ ఉంటుందని పర్చేజ్ చేసేసుకోండి. ఎందుకంటే అప్ టు మనకి సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇచ్చేస్తున్నారు, సిక్స్టీ అండ్ సెవెన్ సిక్స్టీ లాగా. ఇదిగో చూడండి, యోక్ పార్ట్ ప్రతిదీ కూడా మనకి వీనెక్ కాన్సెప్ట్లో అయితే వస్తుందండి. వర్క్ అనేది చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. ఇదంతా కూడా మీకు ఎంబ్రాయిడరీ హైలైట్. ఇదిగో దుపట్టా అయితే మనకి సార్ అది రెండు పావా రెండున్నర పెద్దదే వచ్చింది.
రెండు రావచ్చు, రెండు బాగా, రెండున్నర రావచ్చు,
అదే పెద్దవే వచ్చాయి దుపటాస్ విత్ ఎల్బో స్లీవ్స్ అన్నమాట.
ఎవరు మిస్ అవుద్దండి.
ఉమ్, బాగున్నాయి, మంచి బ్రాండెడ్ కలెక్షన్ అండి. ఇగో హెవీ పార్టీ వేర్ కలెక్షన్, అసలు భలే ఉన్నాయి తెలుసా, ఒకదాని మించి ఒకటి వస్తుంది. ఇగో విత్ లైనింగ్ కూడా అయితే ఉంది టాప్ కి. అండ్ ఇది వచ్చేసరికి బాటమ్ పార్ట్ అండి. అండ్ దుపటా అన్ని కూడా మీకు డిజిటల్ దుపటాస్ అయితే వస్తున్నారు, చూస్తున్నారు కదా.
యాక్చువల్లీ కావాలంటే ఇది ఒకటి ఆరు వందలు ఉందండి.
అవును, డిజిటల్ దుపటాస్ చూడండి. ఇట్లా వన్ బై వన్ మీకు డిజైన్ వైజ్ అయితే వేస్తున్నారు. ఇగో ఎండ్ ఆఫ్ the skirt చూసుకుంటే చక్కగా కట్ వర్క్, డిఫరెంట్ లేస్, హ్యాండ్స్ కూడా మాకు అలాగే ఉంది. ఇగో ఈ ఒక పార్ట్ కూడా డిజైన్.
బ్యాక్ కూడా ఉంది.
ఆహా, బోత్ సైడ్స్ అండి. ఓకే, సో బాగుంది, డిఫరెంట్.
ఒకరోజు ఇలా వాడుకోవచ్చు, ఒకరోజు ఇలా వాడుకోవచ్చు. వాడుకున్నప్పుడు మాత్రం దీన్ని కట్ చేసేయండి.
అదే, సో టూ ఇన్ వన్ వదిలేండి, ఇలా వేసుకుంటారు.
అది చెప్పాలి మళ్ళీ అది దుప్పటాది కానండి.
అవును, బాగుంది. And dupatta contrast. Okay
కొన్ని సింగిల్ పీసులు వస్తాయి, కొన్ని డబల్ డబల్ వస్తాయి.
ఓకే, సో చెప్పలేమన్నమాట, సపరేట్ అయితే చేయలేదు, ఇక్కడ వేస్తున్నా.
అందుకే గుడ్డు పోయింది నిన్న.
ఓకే, సో ఇది ఇట్లా డిఫరెంట్ అండి, బాగుంది కదా చాలా. అంటే మనకి సైజెస్ ఎలా వస్తాయి సార్?
అన్ని సైజులు వస్తున్నాయండి, L, X L, M, double X L.
M to double X L వరకు ఉంటాయి. అంటే మీకు కష్టపడకుండా ఫస్ట్ సైజులు మెన్షన్ చేశాను. సో ఈ సైజెస్ వాళ్ళు హ్యాపీగా అయితే పింక్ చేసుకోవచ్చు. ఎం టు డబుల్ ఎక్స్ఎల్ మీకు హోల్సేల్గా తీసుకుంటే ఆరు వందల రూపాయలు. ఇట్లా సింపుల్గా భలే ఉంది కదా, మంచి నిన్న కలర్ అండి, బాగుంది. And dupatta cut work concept వస్తుంది దుపట్టా కూడా. ఇదిగో ఇట్లా నెక్స్ట్ వన్ మోర్, ఇది ప్యూర్ రయాన్ వస్తుంది, cotton rayon. And bottom part dupatta. Okay, ఇది టూ పీస్ సెట్ వచ్చింది. ఓకే, అంటే అట్లా మిక్స్ అండి, ఇంకా వచ్చిన బయలు మీకు అలా అయితే ఇచ్చేస్తున్నారు కలెక్షన్. ఓకే, ఇది టూ పీస్ సెట్ వచ్చింది. వన్ బై వన్ అయితే చూసేసండి. బాగుంది కదా. సో లైట్ మంచి వైలెట్, ఇది అంబరిల్లా వస్తుందా? ఎస్, ఇది అంబరిల్లా అయితే వస్తుందండి ఈ డ్రెస్ అనేది, three piece set.
One డేనే ఇప్పుడే రిలీజ్ చేస్తాం video.
Okay okay, one day offer. ఎందుకంటే తక్కువ ప్రైసెస్ అండి, మంచి బ్రాండెడ్ కలెక్షన్ కూడా మీకు ఇంత ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, only one day offer sale అనమాట. సో చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇది కూడా చూడండి, చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా అయితే ఉందండి డిజైన్ అనేది. ఇదిగో చూడండి, బాగున్నాయండి కలెక్షన్ అయితే నిజంగా. ప్యూర్ రియాన్లో అయితే వస్తుంది. ఇదిగో ఫుల్ హెవీ దుపట్టా కావాలి ఇప్పుడు వీడియోలో తీసుకుంటామంటే రెండు వేల రూపాయలకి అయితే ఇస్తారటండి మాకైతే. చూడండి ఎంత హెవీ, ఓన్లీ కస్టమర్స్కి.
ఓన్లీ కస్టమర్లు కానీ అన్ని
ఓకే, ఇచ్చి ఒక్కసారి, అంటే బార్డర్ ఓవరాల్గా చూపిస్తాను మీకు. ఇదిగో ఇలా వస్తుందండి, హెవీగా అయితే ఉందన్నమాట, బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి దుపట్టా. ఓకే, ఇదిగో సో చూడండి హెవీగా వస్తుంది యోక్ పార్ట్ ఇది అంతా.
ఓకే,
సో బార్డర్ ఏమో మనకి ఇట్లా స్టెప్ వైజ్ బార్డర్ కాటన్లో అయితే వస్తుంది. ఇది చెప్పాను కదా, cotton, rayon, capsule rayon, so మూడిట్లో కూడా వస్తుంది ఒక్కొక్కటి ఇన్ దుపట్టా.
ట్వంటీ కావాలన్నా వీడియో కాల్ చేసుకోవచ్చు.
ఓకే, ట్వంటీ డ్రెస్సెస్ అంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. తను అండ్ వెనకతలు వన్ బై వన్ ఇస్తుంది. సో సార్ అయితే ఇక్కడ పెట్టేస్తున్నారు. ఈ ప్యాటర్న్ వచ్చింది అయితే మనకి టూ పీస్ సెట్ అయితే వస్తుందండి. డిజిటల్ కాన్సెప్ట్ వచ్చింది ఫుల్గా కూడా మనకి.
ఓపెన్ కావాలండి, మోడల్ ఉంటుంది
ఓపెన్ కదా అది మోడల్ అంతే వస్తుంది, యాపిల్ కట్ టైప్ మనకి వస్తుంది ఫ్రంట్ సైడ్.
అది చెప్పి మనకి
సో చూడండి ఇలా మనకి ఇదిగో చాలా కలెక్షన్. కానీ ఎంత ఉన్నా కూడా మనకి ఏంటంటే ఇది వచ్చేసరికి మీకు డార్క్ పడుతుంది, లైట్ స్నో బ్లూ కలర్ అండి ఇది, చాలా లైట్ కలర్ అన్నమాట. అండ్ దుపట్టా. ఓకే, ఇదిగో నెక్స్ట్ వన్ మోర్ చూడండి, అసలు భలే ఉంది కదా. యోక్ పార్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారనమాట, బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి దుపట్టా.
అండ్ బాటమ్ చూడండి అసలు ఒక్కొక్కటి అంటే రాము గారికి సారీస్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అండి. డ్రెస్సులు ఇలా ఇచ్చేసేస్తున్నారు. నేను అందుకే ఏంటంటే ఇంకా వాళ్ళ స్టాఫ్ని కూర్చోబెట్టాను. అతను కూడా అక్కడ కస్టమర్స్ వెయిటింగ్. ఇంకా ఫుల్ గ్లాస్ పూస్తో అయితే ఇచ్చేస్తున్నారు. బీట్స్ అన్నమాట. యోక్ పార్ట్ కూడా మంచిగా హైలైట్ చేశారు. స్ట్రైట్ కట్ స్లిట్లో అయితే వస్తుందండి. అండ్ మీరు ఇక్కడ దుపట్టా కూడా అబ్జర్వ్ చేయండి, బాగుంది. కట్ వర్క్ కాన్సెప్ట్, ఇదిగో ఫుల్ కట్ వర్క్ బేస్లో అయితే ఇస్తున్నారు. ఓకే, హోల్సేల్ అయితే మీకు సిక్స్ హండ్రెడ్ పడుతుంది, రిటైల్ అయితే ఏడు వందలు. దేనికైతే షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సార్ గబగబా వేసేస్తున్నారు ఏటో డ్రెస్సులకి అయితేనా.
యాక్చువల్గా అయితే చీరల్లో రారాజా కానీ డ్రెస్సుల్లో రారాజు కాదు నేను, అందుకే మా employee చూపిస్తుంది.
Okay okay sir, okay sir.
ఓకేనా, ఏమనుకోవద్దు. ఇదిగో
So చూడండి, ఒక డ్రెస్సెస్ అయితే అతను తెస్తూ ఉన్నారు, ఇక్కడ తను పెడుతున్నారు చూడండి. వన్ బై వన్ నేను మీకు కూడా క్లియర్గా చూపిస్తా, ఎందుకంటే ఏదో వీడియో తీసేయమని కాకుండా. ఇగో యోక్ పార్ట్ అంతా కూడా ఏంటంటే మీకు రియల్ మిర్రర్ వర్క్ వస్తుందండి మొత్తం. ఇది కాటన్ కాన్సెప్ట్లో అయితే వచ్చింది విత్ ఎంబ్రాయిడరీ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి ఎండ్ ఆఫ్ the border అయితే మనకి straight cut slits three piece set. ఇది కూడా మీకు ఇదిగో ఇక్కడ బాటమ్ అండ్ దుపట్టా కూడా పెడుతుంది, చూసేసేయండి ఒకసారి. ఎలాస్టిక్ అయితే వస్తుందండి బాటమ్ పార్ట్ మీకు, ఎలాస్టిక్ హిప్ దగ్గర. అండ్ ఎండ్ ఆఫ్ the కూడా మీరు చూసుకుంటే బాటమ్ పార్ట్కి లేస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఓకే, దుపట్టా కూడా ఏంటంటే మనకి ఇట్లా డబల్ షేడ్లో బాగున్నాయండి. చెప్తున్నాను కదా మంచి బ్రాండెడ్ కలెక్షన్. మనకి ఏంటంటే మన రాము గారు ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నారు చక్కగా flat sixty percent offer sale అని చెప్పుకోవచ్చు. రెడీమేడ్ కలెక్షన్ చాలా బాగుంది అసలు. దుపట్టా వర్త్ కాస్ట్కి మనకి డ్రెస్ ఇస్తున్నారండి ఇక్కడ. అసలు చూడండి ఎంత అఫీషియల్గా అయితే ఉందో, భలే ఉందండి డ్రెస్ అయితే. Full digital concept, cut work వస్తుంది విత్ మనకి ఇక్కడ త్రీ ఫోర్త్ స్లీవ్స్ అండి. లైనింగ్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తుంది. ప్యూర్ లెనిన్ కాటన్ అన్నమాట ఇదైతే. అండ్ దుపట్టా మామూలుగా పెట్టేసేది దుపట్టా. ఇది వచ్చేసరికి మనకి బాటమ్ పార్ట్ అండ్ ఇదేమో దుపట్టా అండి. ప్రతిదీ ఓపెన్ చేస్తే కష్టమవుతుంది. టాప్ డిజైన్ అయితే చూపిస్తాను చూడండి. అసలు భలే ఉన్నాయి తెలుసా, ఒక్క దానిని మించి ఒకటి వస్తుందండి. ఇది వచ్చేసరికి మనకి క్యాప్సుల్ సిల్క్ లో అయితే ఇస్తున్నారు. చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్ అన్నమాట అసలు ఈ క్యాప్సుల్ సిల్క్, క్యాప్సుల్ రయాన్ అనేది చాలా హల్చల్ చేస్తున్న కలెక్షన్. కానీ ఇది కూడా ఇంకొకటే ప్రైస్. అగో చూడండి దుపట్టా తను ఇలా ఫోల్డ్ చేసేస్తుంది, నజ్మిన్ దుపట్టా. ఓకే, సో చాలా బాగుంది. ఓన్లీ సెవెన్ హండ్రెడ్. ఇదిగో దీని క్యాటలాగ్. ఇదిగో నెక్స్ట్ వన్ మోర్. ఇట్లా మనకి చాలా కలెక్షన్, కానీ ఎంతున్నా కూడా ప్రైస్ అయితే తక్కువ ప్రైస్ కదా. సో ఫాస్ట్గా అయితే అయిపోతుంది కలెక్షన్. బాటమ్ పార్ట్ అండ్ దుపట్టా. ఇదిగో దుపట్టా కూడా చూస్తున్నారు కదా, digital with brocade style. Pure white లో కూడా అయితే ఉందండి, భలే ఉంది తెలుసా. మంచిగా ప్యూర్ వైట్ కి యోక్ పార్ట్ ఒకసారి ఇట్లా పట్టుకోవా, ఒకసారి మీకు చూస్తుంది చూడగో. యోక్ పార్ట్ కూడా సింపుల్ గా డిజైన్ అయితే హైలైట్ చేశారు. విత్ త్రీ ఫోర్త్ స్లీవ్స్ వస్తుంది. Bottom and dupatta. Okay, dupatta కూడా మీకు ఏంటంటే లిటిల్ బిట్ వర్క్ అనేది అయితే హైలైట్ చేశారు, సీక్వెన్స్. ఇదిగో వన్ మోర్ ఇది చూడండి, డిఫరెంట్ డిజైన్ అన్నమాట మీకు. అండ్ హ్యాండ్స్ కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇస్తున్నారు. ఎండ్ ఆఫ్ the border కూడా ఇట్లా డిజైన్.
బీట్ వర్క్ థ్రెడ్ వర్క్ వచ్చేసి
అదే ఇదిగో బీట్స్ అండ్ థ్రెడ్ వర్క్ ఇది మొత్తం. ఓకే చూడొచ్చు. చూడండి అసలు ఒకదానిని మించి ఒకటండి. అగో యోక్ పార్ట్ కూడా ఏంటంటే మనకి చక్కగా ఇట్లా వర్క్, అదిగో జూమింగ్ చేసింది చూడండి ఎంత బాగుందో. మంచి పింక్ రెడ్లో అయితే ఇస్తున్నారు. ఇది వచ్చేసరికి బార్డర్ కూడా మీకు ఫుల్ ఎంబ్రాయిడరీ అండి, స్ట్రైట్ కట్ అయితే వస్తుంది. ఇలా మనకి slit model with elbow sleeves అయితే వస్తున్నాయి. ఈవెన్ బాటమ్ పార్ట్స్ కూడా మనకి కొన్ని అయితే ధోతి టైప్ వస్తున్నాయి, కొన్ని వచ్చేసరికి go and zari dupatta with digital design భలే ఉన్నాయండి. ఏడు వందలు ఆరు వందలు హోల్సేల్ రిటైల్. సో ఇట్లా మనకి అంటే కలెక్షన్ అయితే చాలా కలెక్షన్ ఉన్నాయండి. ప్రతిదీ ఓపెన్ చేయడం అంటే చాలా లెందీ అయిపోతున్నది. సో అందుకే మీకు ఇలా అయితే వన్ బై వన్ అయితే పెడుతున్నారు. ఒక్కసారి చూడండి, పాపం తను కూడా మళ్ళీ ఆగట్లే, అయ్యో ఏ డిజైన్ పోతుందా అని మళ్ళీ ఓపెన్ చేసింది. చూసుకోవచ్చు మనకి ఇదేంటంటే అప్ టు నీ లెంత్ వస్తుంది. కాలర్ కూడా డిఫరెంట్గా అయితే ఇచ్చారు. ఫుల్ ఆఫ్ బీట్స్ అండి, not stitch అంటాం కదా, సో ఆ not stitch and bead work అయితే హైలైట్ చేశారు. స్లిట్ మోడల్ వస్తుంది. సో ఏదైనా సరే మీకు ఇక ఈ రోజు కలెక్షన్ అంతా కూడా త్రీ పీస్ సెట్ అయితే హైలైట్ చేశారు, హైలైట్ ఇస్తున్నారండి. వన్ బై వన్ అయితే చక్కగా అయితే చూసేసండి.
చాలా లెంత్
ఇట్లా మనకి చికాన్ కర్రీలోని సో చాలా అయితే ఉందన్నమాట. ఇంకా ఫ్యాబ్రిక్ అయితే సూపర్.
ఇది దుప్పటా డిఫరెంట్ వచ్చింది.
ఓకే ఇదిగో నెక్స్ట్ చూడండి, కలర్స్ అసలు భలే ఉన్నాయండి. మంచి ఫ్యాన్సీ కలర్స్ కూడా అయితే ఉన్నాయి, లైట్ అండ్ డార్క్. అసలు అదిగో ఒకదానిని మించి తన బాగుంది, హెవీగా వస్తుంది.
థ్రెడ్ వర్క్
అది ఒకసారి టాప్ వరకు ఓపెన్ చేసేసండి. కానీ మళ్ళీ పాపం అటు సైడ్ కూడా కస్టమర్స్ అయితే ఉన్నారండి, అందుకోసమనే ఈరోజు కొంచెం ఫాస్ట్గా. ఇదిగో ఫుల్ హెవీ అన్నమాట. అసలు మీకు అక్కడ ఇది అవ్వట్లేదు కానీ చాలా అయితే ఉంది.
ఇది అక్కడ
అండ్ ఇది బాటమ్ పార్ట్ వస్తుంది. ఇంకో యోక్ పార్ట్ మొత్తం కూడా మీకు ఫుల్ హెవీ వర్క్ అయితే హైలైట్ చేస్తున్నారు. నెక్స్ట్ లైట్ బ్లూ కలర్ అండి, అదే స్నో బ్లూ కలర్. ఇందులో మీకు అంటే వేరేగా వస్తుంది బ్లూ, కానీ ఇది స్నో బ్లూ కలర్ అండి, లైట్. సో ఇట్లా మనకి కలెక్షన్. ఇదిగో మంచి లైట్ సిమెంట్ కలర్ సింపుల్గా వస్తుంది, బాగుంది.
ఇదంతా చూసాక ఎంత గ్రాండ్గా అనిపిస్తుంది విత్ లైనింగ్.
అదే చాలా డిగ్నిఫైడ్ విత్ లైనింగ్ కూడా అయితే వస్తుందండి. And bottom part with dupatta అయితే ఇంకా హెవీ, ఏ దేనికి అదే సూపర్ అండి. సో ఇట్లా నేను మీకు ఏంటంటే ఇంకా వన్ బై వన్ అయితే పెట్టేస్తాను. సో చూసేసాయండి.
క్వాలిటీ మాత్రం సూపర్ ఉంది.
అదిగో క్వాలిటీ అయితే సూపర్ ఎగ్దమ్ అండి, నిజంగా భలే ఉంది కలెక్షన్ అయితే. సో ఎవరు ఫస్ట్ వచ్చి పర్చేజ్ చేసుకుంటారో, వీడియో చూసి పింగ్ చేసుకుంటారో, సూపర్ కలెక్షన్ దేనికదే.
ఇది మాత్రం నేను ఓపెన్ చేస్తా అక్క.
అదిగో ఓకే బ్లూ, నెవీ బ్లూ భలే ఉందండి, చూసుకోవచ్చు.
సూపర్ అసలు, సూపర్ అంటే సూపర్.
తనైతే ఫ్లాట్ అయిపోతుంది అనమాట. ఫిదా ఏ డ్రెస్ ఇప్పితే ఆ డ్రెస్కి, కానీ సైజెస్ చూసుకోవాలి. ఇది వచ్చేసరికి లైనింగ్ పార్ట్ అండి, ఫుల్ హెవీగా అయితే వస్తుందండి. సో చాలా బాగుంది. దీనికి కూడా మనకి ఎలాస్టిక్ రియల్ వస్తుంది.
కుందన్ వర్క్, ఇది మిర్రర్ కుందన్ అక్క, రియల్ మిర్రర్.
ఓకే రియల్ Mirrors work వస్తుంది అనమాట. And dupatta and okay and dupatta super అండి కలెక్షన్ అయితే.
హ్యాండ్కి కూడా వర్క్ వస్తుంది.
ఇలా మనకి హెవీ హెవీగా నిజంగా చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇంకో grey colour, elephant grey colour.
నెక్స్ట్ ఇగో మనకి బ్రింజ అదే వంగపండు కలర్ అంటారు, ఆ కలర్ అయితే ఇస్తుంది. నెక్స్ట్ గ్రీన్ అండి. తను ఇలా యోక్ పార్ట్స్ చూపిస్తుంది, ఇలా పెడతాను చూడండి. ఇదిగో white, okay, white and red colour combination. Wow, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అండి నిజంగా. మీరు మోర్ దెన్ ట్వంటీ అంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉన్నది, ప్రాబ్లం ఏమీ లేదు. చక్కగా హోల్సేల్ లేదా షాప్కి వస్తారా, షాప్కి వచ్చేసండి. షాప్కి వచ్చి కూడా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదు. ఆరు వందలు ఏడు వందలు అండి హోల్సేల్ అండ్ రిటైల్ ప్రైస్ అనమాట. మినిమం ఇరవై డ్రెస్సులు తీసుకుంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో ప్రాబ్లం ఏమీ లేదు. చక్కగా ఇదిగో లైట్ బ్లూ కలర్లో బాగుంది, snow blue colour and light and dark షేడ్స్లో మీకు చాలా కలెక్షన్ అయితే ఉంది. హెవీ వర్క్స్లో ఉంది, డిఫరెంట్ డిఫరెంట్గా అనమాట. ఇదిగో ఇది చూడండి, అంటే మాకు హెవీ వర్క్ వద్దు అనుకునే వాళ్ళకి ఫ్యాబ్రిక్ అయితే ఎక్దమ్ సూపర్ అండి. మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ కాన్సెప్ట్ అయితే వస్తుంది విత్ ఎల్బో స్లీవ్స్ అనమాట. ఎండ్ ఆఫ్ the తీసుకుంటే అక్కడ మనకి బెల్ట్ ప్యాటర్న్ అయితే ఇస్తున్నారు. స్ట్రైట్ కట్ స్లిట్లో అయితే వస్తుంది, కాలర్ నెక్ కాన్సెప్ట్. అండ్ ఇది వచ్చేసరికి బాటమ్ పార్ట్ అండి, ఎలాస్టిక్లో అయితే ఇస్తున్నారు, విత్ బెల్ట్ వస్తుంది. Okay, and dupatta work. Okay, belt వచ్చింది కదండి, సపరేట్ ప్రైస్ అయితే లేదండి, ఇంకా ఒకటే ప్రైస్ ఏదైనా సరే. White, wow super. White lovers చూసుకోండి, వైట్లో కూడా మనకి ఉన్నది ఈరోజు కలెక్షన్. ఇదిగో కదానా వర్క్ బాగుంది. Okay, with show button. అసలు భలే ఉన్నాయండి కలర్స్ డ్రెస్సెస్ అయితే నిజంగా చాలా బాగున్నాయి చూడండి. మంచి బేబీ పింక్ క్రీమ్ కలర్ కానీ, డిజైనర్ డిజిటల్ కాన్సెప్ట్స్లో కానీ అసలు ఒక దానిని మించి ఒకటి వస్తుంది కలెక్షన్ అయితే. ఇదిగో విత్ హెవీగా సీక్వెన్స్ అసలు. అదిగో నెక్స్ట్ డిజిటల్ దుపటాస్ ఆల్మోస్ట్ మీరు చూసుకున్నట్లయితే మంచిగా డిజిటల్ ప్యాటర్న్ దుపటాస్ కూడా అయితే వస్తుంది. ఇదిగో చూడండి, అసలు హెవీగా మనకి not stitch అయితే వస్తుంది, ముడి కుట్టు విత్ బీట్ వర్క్స్ అనమాట. అసలు ఒక దానిని మించి ఒకటి అయితే ఉన్నాయండి కలెక్షన్ అయితే. ఇదిగో మంచి ఫేర్ అండ్ లవ్లీ రోజ్ అంటాం కదా, సో ఆ పింక్ ఆ రోజ్ కలర్ విత్ హెవీగా అయితే ఉందండి డ్రెస్ అయితే, చాలా బాగుంది. విత్ ఎల్బో స్లీవ్స్, అక్కడ కూడా మీకు వర్క్ అయితే వస్తుంది. And three piece set dhoti and dupatta. Okay, ఇంకా నెక్స్ట్ ఇంకొకటి yellow rayon with heavy work. Okay, bead work మొత్తం కూడా మీకు హెవీ రేయాన్ అండి ఇది, బాటమ్ అండ్ దుపటా. నెక్స్ట్ ఇంకా వన్ మోర్ అండి. ఇలా అయితే చూస్తున్న కొద్ది కలెక్షన్ అయితే చాలా ఉంది. పాపం అటు కస్టమర్ ఇటు ఇంకా కస్టమర్స్ విత్ హెవీగా అయితే వస్తుంది. Not stitch కాన్సెప్ట్తోని మంచి pink colour with pure rayon and dupatta and bottom part అనమాట. సో ఈ కలెక్షన్ ఈ రోజు మీరు చూసిన డ్రెస్సెస్ అన్నీ కూడా ఏంటంటే మీరు రిటైల్గా తీసుకుంటామంటే ఒకటి ఏడు వందల రూపాయలు పడుతుంది. లేదు మేము హోల్సేల్లో పర్చేస్ చేసుకుంటాము అంటే మీకు ఏంటంటే ఆరు వందల రూపాయలకి అయితే ఇస్తారు. చాలా బాగున్నాయి డ్రెస్సెస్. ఫ్యాబ్రిక్ అయితే మనకి మంచి బ్రాండెడ్ కలెక్షన్ అండి. ఏ టు జెడ్ ఈ రోజు షేర్ చేసిన కలెక్షన్ ఇవన్నీ కూడా మీకు వన్ డే ఆఫర్తో అయితే ఇస్తుంది.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.